బాల్య వివాహాలు అరికట్టడానికి కేంద్ర ప్రభుత్వం అవగాహన కార్యక్రమాలు ప్రణాళిక సిద్ధం చేసిందని పశ్చిమగోదావరి జిల్లా women and welfare district child protection officer Rajesh అన్నారు. బాల్య వివాహాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం వల్ల బాల్య వివాహాలు అరికట్టవచ్చని వంద రోజుల క్యాంపు ప్రణాళికలో భాగంగా జిల్లా కలెక్టర్ సూచనల మేరకు జిల్లా నలుమూలల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం జిల్లా నుండి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు విద్యార్థులతో బాల్య వివాహాలపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
పూర్తయితే మాత్రం చేసుకోవాలి. ఈ లోపుగా చట్టరీత్యా ఏమేమి చర్యలు ఉంటాయి? ఏముండవా? ఆ, రెండు సంవత్సరాలు జైలు శిక్ష, లక్ష రూపాయలు ఫైన్ ఉంటుంది. ఓకేనా? ఇలాంటి మీరందరూ ఒకసారి
అవకాశాలను దూరం చేస్తుంది. నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య.
ప్రతి ప్రయత్నం చేస్తాను.
ప్రతి ప్రయత్నం చేస్తాను.
నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామ మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను.
నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామ మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా
ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను.
ప్రయత్నాలైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను.
అండి, నా పేరు రాజేష్. నేను డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్గా women and child welfare డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి బాల్య వివాహ ముక్త భారత్ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నవంబర్ ఇరవై ఏడు నుంచి మార్చి ఎనిమిదవ తారీఖు వరకు బాల్య వివాహాలపై నిషేధించడానికి విస్తృత ప్రచార కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో మనకి నలభై ఏడు శాతం వరకు బాల్య వివాహాలు జరుగుతుంటే రెండు వేల ఇరవై ఒక్క సర్వే ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం సర్వే ప్రకారం ప్రస్తుతం ఇరవై మూడు శాతం మాత్రమే బాల్య వివాహాలకి జరుగుతున్నాయని రిపోర్ట్ ఉంది. బాల్య వివాహాలు క్రమేణా తగ్గుతున్నప్పటికీ జాతీయ స్థాయిలో పర్సంటేజ్ అనేది ఏం తగ్గట్లేదు. దానికి విస్తృతమైన ప్రచారమే ఆయుధంగా తీసుకుని ఆ, అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఏంటంటే ఫస్ట్ ఫేజ్ లో మనకి స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీల్లో విస్తృత అవగాహన చేసి బాల్య వివాహాలను చేసుకోవటం వల్ల నష్టాలు ఏంటి, దానివల్ల పరిణామాలు ఏంటి అనేది స్కూల్ విద్యార్థుల స్థాయి నుంచి కాలేజ్ విద్యార్థుల వరకు ఆ పూర్తి అవగాహన చేయడం జరుగుతుంది. రెండో భాగంగా ఏంటంటే ఎవరైతే ఈ ఆ, పెళ్లిళ్ళు ఆర్గనైజ్ చేస్తారో టెంట్ హౌస్లు టెంట్ హౌస్లు కానీ, షామియానా కానీ, తర్వాత పెళ్లిళ్ళు చేసే పురోహితులు కానీ, కాజీస్ కానీ, పాస్టర్స్ యూనియన్స్ కానీ, ఇలాంటి వాళ్ళందరికీ అవేర్నెస్ మీటింగ్స్ పెట్టి బాల్య వివాహాలను ప్రోత్సహించకుండా వారికి అవగాహన కల్పించడం జరుగుతుంది. మూడో భాగంగా ఏంటంటే గ్రామ స్థాయి బాల్య వివాహ ప- ఆ, నిషేధ మరియు పర్యవేక్షణ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. వారి ద్వారా గ్రామ స్థాయిల్లో, వార్డు స్థాయిల్లో విస్తృత ప్రచారం చేసి బాల్య వివాహాలను అనేది నిర్మూలించడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వంద రోజుల కార్యక్రమంలో ఆ, జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, అన్ని స్కూల్స్ లో, అన్ని పాఠశాలల్లో కూడా ఈ ఆ, బాల్య వివాహ ముక్త భారత్ ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్ చేయడం జరుగుతుందండి.